ఇదిగోండి, Paya carry అయితే అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. మనం వేసిన ఓన్లీ 1 స్పూన్ ఆయిలే వేసాం కదా, చూసారా ఎంత మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇది ఇలా అనిపిస్తుందా, చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది, దాని టెన్షన్ ఏం లేదు. తీసి గిన్నెలకు మార్చుకుని దీంట్లో బిర్యానీ కోసం మటన్ కుక్ చేసుకుందాం. ఇదిగోండి, ఈరోజు అయితే మన ఇంట్లో మేక కాళ్ళ చోరువ అనొచ్చు, లేదు అంటే పాయ సూప్ అనొచ్చు, లేదంటే కాళ్ళ సూప్ అనొచ్చు. మేక కాళ్ళ సూప్ చాలా మంచిది కదా. ఈ యొక్క మేక కాళ్ళ అయితే ఇలా మనము పిండి, ఉప్పు, పసుపు ఈ మూడు వేసి మంచిగా రుద్ది కడిగామనుకోండి, అవైతే టేస్టీగా వస్తాయి. అందుకని ఇప్పుడైతే క్లీనింగ్ పనిలో ఉన్నాను. ఎక్కడైనా మనకి ఇలా నల్లగా ఉందనుకుని దాన్ని ఇలా మొండిగా ఉన్నటువంటి చాకుతో గీకేస్తే పోతుంది, మంచిగా వస్తుంది. ఇదిగోండి, ఇలా గీకేసేయాలి. తర్వాత వీటన్నింటిని గీకేసాను ఆల్రెడీ. ఇదిగోండి, వీటిని వాటర్ వేసేసి మంచి ఒక 2 సార్లు కడిగేసుకోవాలి. వీటికి ఉన్నటువంటి పిండి కావచ్చు, ఆ యొక్క కమ్ముల వాసన అంతా పోయేదాకా నీట్గా కడుక్కొని పాయ సూప్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రావాలన్నమాట. ఈ యొక్క వాటర్ వేస్ట్ చేయకుండా మొక్కలకు వేసి చాలా మంచిది. ఈ యొక్క పాయ సూప్ ఎలా చేస్తామో నేను వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పాయ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమని ఇక్కడైతే అన్ని ఆనియన్స్ ఇట్లా అన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. కొంచెమే వేసుకుందాం ఆయిల్. చూడండి, ఇంత సరిపోతుంది ఆయిల్, ఎక్కువ వద్దు, ఎందుకంటే మనము ఆల్రెడీ తాగడం కోసం కదా అది, అందుకోసమని ఆయిల్ వేయడం అనేది ఇద్దాం ఒక్క నిమిషము. ఇది 4 విజిల్స్ వచ్చే సరిపోతుంది. చాలు, 4 విజిల్స్ వచ్చేసాయి. తర్వాత ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, గిన్నెలు అన్నీ క్లీన్ చేసుకున్నాను, సింక్ కూడా క్లీన్ చేసి నేను మనం గిన్నెలు తోమినప్పుడు సింక్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది చూసారా. తర్వాత ఇలా నేను స్టాండ్ ఉందిగా, స్టాండ్ పై చిక్కులు ఏమి వేసుకోను, ఇలా వేసేసి వాటర్ ఆరిపోయిందో దేంట్లో పెడతా. నిన్న మనము కిడ్డీ బ్యాంక్ తెచ్చుకున్నాం కదా, మేము దీన్ని గల్లగురిగి అంటాము. ఈ యొక్క గల్లగురిగి మంచి స్ట్రాంగ్ గా ఉండాలంటే కాస్త వాటర్ లో నానబెడితే బాగుంటుందేమో అనిపించింది. దీన్ని కొంచెం పెయింట్ కూడా వేయాలనుకున్నాను. నేను గిన్నెలు అయితే తోమేశాను. దీన్ని విజిల్ తీసేద్దాము. విజిల్ తీసేసి ఆ యొక్క వాటర్ తాగి దానిలోనే కర్రీ చేసేసుకుందాము. ఉంది ఒక 4 విజిల్స్ పెట్టేశాను. 4 విజిల్స్ తర్వాత ఇలా మంచిగా ఉడికిపోయింది, సరిపోతుంది. ఇంకా ఇలా పీసెస్ పక్కన పెట్టేసుకొని ఈ యొక్క సూప్ అయితే తాగేసేయచ్చు. తర్వాత మళ్ళీ ఈ యొక్క పీసెస్ వేసేసుకొని మళ్ళీ కర్రీ చేసుకోవాలి. చాలా హెల్దీ అన్నమాట ఈ యొక్క సూప్ అయితే, గుర్తుపెట్టుకోండి.
ఇదిగోండి, ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసాను, అప్పుడు క్లిప్పింగ్ తీయలేదు. ఒక చిన్న టమాటా సరిపోతుంది. ఇది వేసి ఈ యొక్క టమాటా మంచిగా మగ్గనిద్దాము. అప్పుడు కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, గ్రేవీ మంచి థిక్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క టమాటా మంచి మగ్గనిద్దాం. ఇలా మనం వేసినటువంటి టమాటా ఇట్లా అంతా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఆల్రెడీ ఉడికినటువంటి పాయ ఉంది కదా, ఈ యొక్క పీసెస్ కూడా వేసేసి దీనికి సరిపడేంత ఉప్పు, కారము, కొబ్బరి పొడి అన్నీ వేసుకుందాం. ఇదిగోండి, దీంట్లో మనం వీటికి సరిపడా మనం ఎంత గ్రేవీ చేసుకుని దానికి సరిపడా ఉప్పు కారం వేసుకుందాము. ఈ యొక్క స్పైసెస్ అంటే మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ చూసుకుని తర్వాత వేసుకుందాము, కారంలోనే ఉప్పు ఉంది కాబట్టి. తర్వాత గరం మసాలా వేసుకుందాము. తర్వాత కొబ్బరి పొడి. ఒక్క 2 నిమిషాలు ఇట్లా ఉడికిన తర్వాత మనకి ఎంత కావాలో గ్రేవీ దాన్ని బట్టి వాటర్ వేసేసుకుందాం. చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో మనము అన్ని లీఫీ వెజిటబుల్స్ వేసుకున్నాం, ఇంకేం అవసరం లేదు. ఒక్క ఉడికొచ్చిన తర్వాత వాటర్ పోసుకుందాం. చూడండి, ఇలా మనము వాటర్ తక్కువగా ఉన్నప్పుడు అది కూడా కొంచెం దానికి ఉన్నటువంటి గ్రేవీ మాత్రమే కదా, దీంట్లో మసాలాలో ఉడకాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత పైకి ఆయిల్ అనేటువంటి వచ్చి టేస్ట్ బాగుంటుంది, చూడడానికి లుక్ బాగుంటుంది. దోస్తులు, Sunday special అయితే మన ఇంట్లో ఈరోజు Paya కర్రీ అన్నమాట. పాయా సూప్ ఇంతకుముందు తాగేసాము. పాయా కర్రీ సూపర్ గా ఉంది. దీనికి కాంబినేషన్ మటన్ బిర్యానీ ఎంత బాగుందో కదా. ఈ కాంబినేషన్ నైట్ రొట్టెలు చేసుకుని తిన్నా కానీ మస్తు ఉంటది ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏంటి Sunday special చెప్పడం మర్చిపోవద్దు.